ఏమండి,
ఏమిటి లత?
మీకు ఒక గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్.
అవునా, ఏంటవి?
నేను మీతో వేగలేక చస్తున్నానండి, డైవర్స్ ఇచ్చేద్దాం అనుకుంటున్నా.
మరి బ్యాడ్ న్యూస్ ఏంటో?
అయిపోయి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రతి నెల ఈ కరెంటు బిల్ ఒకటి, వాటర్ బిల్ ఒకటి, డిష్ బిల్ ఒకటి, ఓటీటీ బిల్ ఒకటి కట్టలేక వస్తున్నానే బాబు.
అవునా? నా మెళ్ళో ఇది ఎవరు కట్టారు?
నేనే.
అయిపోయి.
మరి ఈ బిల్స్ అన్నీ మీరే కట్టాలి, తప్పదు కదా.
అది వేసుకోరా. వన్ టూ ఇదిగో పాట.
మొన్న మీ అమ్మా నాన్న వచ్చినప్పుడేమో మటన్ కూర వండి పెట్టి మంచిగా మేపి పంపావు.
వాళ్ళు నన్ను కన్నవాళ్ళు,
ఈరోజు మా అమ్మ వాళ్ళు వస్తే ఉట్టి పప్పు చేస్తావా?
వాళ్ళు నిన్ను అడ్డగోలుగా నాకు అమ్మినోళ్ళు.
అమ్మ బాబాయ్.
అంతేగా అంతేగా.
ఏమండి, టిఫిన్ ఏం చేయమంటారు?
ఆ టిఫినా? దోశ, పల్లి చట్నీ,
ఏం వినపడట్లేదు.
పూరీ కర్రీ,
ఏంటి?
ఇడ్లీ సాంబారు.
అబ్బా, వినపడేట్టు చెప్పండి.
నా బతుకియాల కూడా ఉప్మా తప్పేటట్లేదులే.
ఉప్మానా? ఐదు నిమిషాలు చేసి తీసుకొస్తా.
అయిపోయి.
ఇది మాత్రం బాగా వినపడింది. ఉంటా. లత, పోనీ నన్ను ట్రై చేయమంటావా?
ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, కాసేపు ట్రై చేయనివ్వండి ఒకసారి.
ఆ తాళం చిలువేమైనా పట్టిందేమో.
సరే మీరు తీసుకోండి.
ఇలా ఇవ్వు, నేను ట్రై చేస్తా. ఈ టార్చి పట్టుకో.
టార్చి పట్టుకునే పద్ధతి ఇది.
అయిపోయి.
ఏమండి?
ఏంటి లత?
నేను ఎదురింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు వస్తాను, రాగానే భోజనం పెడతాను, ఓకేనా?
ఇప్పుడు అంత అర్జెంటుగా వెళ్ళవలసిన అవసరం ఏంటి?
ఒక గ్లాసు నిండా కందిపప్పు తెచ్చుకోవాలండి.
అదేంటో, నెలకి సరిపడా మూడు కిలోల కందిపప్పు తెచ్చా కదా.
కరెక్టే, ఆవిడ మొన్ననగా పంచదార చింతపండు పట్టుకెళ్ళి ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ అవే అడిగితే బాగోదు కదా, ఏదో రకంగా మనం తెచ్చుకోవాలి. మీకు తెలియదులేండి.
ఓరి దేవుడా,
ఏమండి, ఒకవేళ నాకేదైనా జరగరాంది జరిగి మీకు దూరం అయిపోతే మీరేమవుతారండి?
ఏమిటి లత?
ఒకసారి ఆలోచించండి.
లత, నేను పిచ్చోడైపోతాను లత, పిచ్చోడైపోతాను.
అంటే రెండో పెళ్లి చేసుకోరా?
భలేదానివే, పిచ్చోడు ఏదైనా చేయొచ్చు.
అయిపోయి.